అందరికీ నమస్కారం అండి, గ్రూప్ సభ్యులకి అందరికీ. నిన్నటి రోజున 5/6/2025 గురువారం రోజున హైదరాబాద్లో మన బేడ బుడగ జంగాల హక్కుల పోరాట సమితి నుంచి BJHPS నుండి కూడా మేము కొన్ని పోస్టులు మా స్టేషన్ ఘన్పూర్ సంబంధించిన పెద్ద మనుషులకి, ముఖ్యులకి ఇవ్వడం జరిగింది. కొంతమంది సెంటర్లో ఉన్నారండి. మెయిన్గా వాళ్ళ పోస్టులు కూడా కొందరి మనసులో అనుకున్నాను. ఘన్పూర్ వచ్చాక వాళ్ళని కూడా కొంతమందిని నియమించాలని అనుకున్నాను. మరి బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి నుండి మా జనగాం డిస్టిక్ నుండి పస్తం యాకయ్య గారిని జనగాం జిల్లా అధ్యక్షులుగా చేయడం జరిగింది. మరి నాతో పాటు వీళ్ళు కూడా మరి మన బేడ బుడగ జంగాలకి మా స్టేషన్ ఘన్పూర్లో నియోజకవర్గం పామునూరు, రఘునాథ్పల్లి, మరి నమిలిగొండ ఈ ఏరియాలోని అందరూ అన్ని మా కార్యాలు కూడా పెద్ద పెద్ద సమస్యలు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా నాతో పాటు వీళ్ళు కూడా అన్ని రంగాల్లో అన్నింటిలో కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని నేను వీళ్ళని అన్ని విధాలుగా నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్ళడం, ఇంకా కొందరిని కూడా నియమించుకుంటా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మా శ్రీకారం టీంతో పాటు ఇంకా మిగిలిన మిత్రులు ఉన్నారు ఘన్పూర్లో, వాళ్ళ నుంచి కూడా కొంతమంది ముఖ్యుల్ని, టాలెంట్ పర్సన్ కూడా బయట తీసుకొచ్చి ఇంకొన్ని పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా నేను అధ్యక్షుల వారితో మాట్లాడా. దీనికి సహకరించిన గగనం మంతప్ప గారికి, BJHPS వ్యవస్థాపక అధ్యక్షులు, మరి అలాగే వచ్చేసి గగనం శ్రీనివాసులు గారికి, గగనం శేఖర్ గారు రాష్ట్ర అధ్యక్షులు గారికి ప్రత్యేకించి మా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. నేను మీటింగ్ విజయవంతం చేసిన వాళ్ళందరికీ కూడా, ఇంకా రాష్ట్ర టీం సభ్యులందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ రోజు నుంచి నిన్నటి నుంచే పస్తం యాకయ్య గారు స్టేషన్ ఘన్పూర్ మరి జనగాం జిల్లా అధ్యక్షులు చేయడం జరిగింది. వారి సంతకాలు, ఈ లెటర్ ప్యాడ్లు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. నియామక పత్రం కూడా ఓకే అయింది. దానికి నేను ఒక రాష్ట్ర సంఘం నుంచి కూడా ఈ పోస్ట్కి వీళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఇలాగ కలిసి పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, మన కార్యాలకు అన్ని విధాలుగా అండగా నిలబడతామని, నేను ఎలాగా స్పీడ్గా చేస్తున్నానో వీళ్ళు కూడా ఇక్కడ నుంచి అలాగే స్పీడ్ అవుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ వారణాసి శివవర్మ. ఇది ఓకే. తర్వాత ఇటు రండి. ముఖ్యంగా మరి అదే మన మిత్రులు మన పస్తం రాజు గారు, మరి ఆ పస్తం హుస్సేన్ సన్నాపు, మరి ఈయనని జనగాం జిల్లా ప్రధాన కార్యదర్శిని చేయడం జరిగిందండి. ఈయన కూడా మా శ్రీకారం టీం నుంచి కూడా మా కార్యక్రమాలన్నింటిలో కూడా నేను ఏ మీటింగ్ వెళ్ళినా చాలా మీటింగ్లు కూడా నాతో పాటు వచ్చి హాజరైన వ్యక్తి. మరి నేను కూడా ఏ విషయంలో నా 10 మందికి హెల్ప్ చేసే దాంట్లో ముందుండే వ్యక్తులు. ఇంకా చాలామంది మా టీంలో ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది దృష్టిలో పెట్టుకున్నాను, వాళ్ళకు కూడా మంచి పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా మిగతా సంఘాల్లో వాళ్ళకు కూడా పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. ఈ 33 జిల్లాలు తెలంగాణలో ఎక్కడైతే 33 జిల్లాల్లో ఉన్నారో అన్ని జిల్లాల్లో కూడా నేను అందరికీ పోస్టులు ఇచ్చే రైట్స్ మా అధ్యక్షులతో పాటు మాకు ఉన్నాయి. కాబట్టి అలాగే ఇంకా మా టీం సభ్యులందరికీ కూడా ఉన్నాయి. ముఖ్యులను కూడా 10 మందికి ఉపయోగపడే వాళ్ళని ఈ యొక్క సంఘంలో తీసుకోవడం జరుగుతుంది. అలాగే నాతో పాటు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనే పస్తం రాజు గారిని జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగిందండి. ఇది గ్రూపులో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మరి ముఖ్యంగా గగనం మంతప్ప BJHPS వ్యవస్థాపక అధ్యక్షులు గారు, మరి అలాగే గగనం శేఖర్ గారు, గగనం శ్రీనివాసులు గారు, వారు పెట్టుకున్న నమ్మకాన్ని 100% మేము అందరం ముందుండి నడిపిస్తామని, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా చేసి ఇంకా చాలామంది ముఖ్యులు నా వాళ్ళు ఉన్నారు, స్నేహితులు, శ్రేయాభిలాషులు ముఖ్యులు ఉన్నారు. వాళ్ళని కూడా ఇంకా కొందరు పెద్ద మనుషులు కూడా మేము నియమించుకుంటాం. వాళ్ళను కూడా ఒక మంచి స్థానాలు, ఇంకా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కొన్ని పోస్టులు ఉన్నాయి, అవి కూడా వాళ్ళకి ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ మిత్రుడు మీ శ్రేయాభిలాషి వారణాసి శివవర్మ. అలాగే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే మా అన్నగారైన వారణాసి రామకృష్ణ గారిని కూడా మరి రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. దానికి గగన మంతప్ప గారి దగ్గర కూడా మేము మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా ఒక లెటర్ ప్యాడ్ ఇచ్చుకోవడం జరిగింది. మరి ఆయన సమక్షంలో కూడా ఇంకొక వీడియో కూడా తీసి పెట్టడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.